Hi friends, welcome to my channel. ఏపీలోని వాళ్ళందరికీ 2 నెలల పెన్షన్ అనేది కల్పిస్తారు. ఎవరికి ఇస్తారు, ఎంతమందికి ఇస్తారు, ఎంత పెన్షన్ ఇస్తారు, ఏ నెల పెన్షన్ ఇస్తారు, కారణాలు ఏంటి, ఏ జిల్లాలో వారికి ఈ యొక్క పెన్షన్లు అనేది అందజేస్తారో ఈ వీడియోలో చాలా చక్కగా నేనైతే మీకు వివరిస్తాను. పెన్షన్ తీసుకుంటున్న లబ్ధిదారులు కంపల్సరీగా వీడియోకి ఒక లైక్నిచ్చి ఇలాంటి చక్కటి పెన్షన్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో పెట్టుకోండి. నేను పోస్ట్ చేసే వీడియో వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. లేట్ చేయకుండా వీడియోనైతే స్టార్ట్ చేద్దాం. ఏపీలోని వాళ్ళందరికీ 2 నెలల పెన్షన్ అనేది కల్పిస్తారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పెన్షన్లకు సంబంధించి ముఖ్యమైన నిర్ణయం అయితే తీసుకుంది. వాళ్ళందరికీ 2 నెలల పెన్షన్ కలిపి పంపిణీ చేయనుంది. సో ఫ్రెండ్స్, సెప్టెంబర్ 1న కురిసిన భారీ వర్షాల దెబ్బకు పెన్షన్ల పంపిణీ అనేది చేయలేకపోయారు. ఈ క్రమంలోని కొందరు ఇప్పటికీ పెన్షన్లు అనేది తీసుకోలేకపోయారు. సో ఫ్రెండ్స్, ఈ క్రమంలోని వాళ్లకు 2 నెలల పెన్షన్ అనేది కలిపి అక్టోబర్ 1వ తేదీన పంపిణీ అయితే చేస్తారు. ఏజ్ పెన్షన్, అదేవిధంగా విడో పెన్షన్ దారులకైతే 4,000 రూపాయలు. సో ఫ్రెండ్స్, ఈ ఒక 4,000 రూపాయలు 8,000 రూపాయలు అనేది ఇస్తారు. వికలాంగులకు 12,000 రూపాయలు అనేది అందుతుంది. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనం చూసుకున్నట్టయితే ఏపీ సర్కార్ మనకైతే ముఖ్యంగా గుంటూరు జిల్లా, ఎన్టీఆర్ జిల్లాలో, గుంటూరు ఎన్టీఆర్ జిల్లాలోని వరదల రీత్యా ఈ నెల పెన్షన్ తీసుకోలేకపోయిన 2,658 మంది లబ్ధిదారులకు అక్టోబర్ నెల 2 నెలల పెన్షన్ అనేది ఒకేసారి కలిపి మీకైతే అందజేస్తారు. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనం చూసుకున్నాము 2,658 మంది. కారణం ఏంటంటే మనకి సెప్టెంబర్ 1న కురిసిన భారీ వర్షాల దెబ్బకు పెన్షన్ల పంపిణీ చేయలేకపోయారు. ఈ క్రమంలోని కొంతమందికి అయితే పెన్షన్లు అనేది అందలేదు. సో ఫ్రెండ్స్, 2 నెలల పెన్షన్ అనేది ఒకేసారి మీకైతే అక్టోబర్ 1వ తేదీన మీకైతే ఇవ్వడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, కంపల్సరీగా వీడియోకి ఒక లైక్నిచ్చి ఇలాంటి చక్కటి గవర్నమెంట్ అప్డేట్స్ కోసం ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, సరికొత్త అప్డేట్స్ అయితే నా ఛానల్లోని ప్రతిరోజు అప్లోడ్ చేస్తూనే ఉంటాను. సో ఫ్రెండ్స్, పెన్షన్లకు సంబంధించిన లబ్ధిదారులకు ఏపీ ప్రభుత్వం అయితే చాలా చక్కటి అప్డేట్ని అయితే మనకి అందించడం జరిగింది. కావున సో ఫ్రెండ్స్, సరికొత్త అప్డేట్తో మళ్ళీ కలుస్తాను. బాయ్ ఫ్రెండ్స్, అందరికీ have a nice day.